అంటే మాకు న్యూ ఇయర్ అప్పుడు ఇట్లా
ఇక్కడ మాడి చెట్టు ఉండే తీసేసి. మమ్మీ
అది ఇది బోటి మీది టూ టూ థౌజండ్ రూపీస్ అయింది మీది.
టూ థౌజండ్ రూపీస్ అయిందా?
ఆ.
ఇగో కుమారి ఆంటీని చూడండి ఒకసారి ఎట్లున్నదో.
కిక్కు బాగా.
రాక్షసులు.
మా ఫ్యామిలీ అండ్ మా కజిన్ వాళ్ళ ఫ్యామిలీ కలిసి అయితే Shadnagar కి అయితే వెళ్ళడం జరిగింది. వెళ్ళే మధ్యలో అయితే ఒక రెస్టారెంట్లో అయితే ఆగడం జరిగింది. వాటర్ ఫాల్ అయితే నాకు భలే నచ్చింది. హోటల్ కూడా లుక్ బాగుంది చూడడానికైతే. టేస్ట్ అయితే ఏం చేయలేదు. సో కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి అయితే మళ్ళీ Shadnagar కి అయితే బయలుదేరడం జరిగింది. ఇక్కడ Shadnagar సిటీ వచ్చిన తర్వాత అయితే లెఫ్ట్ తీసుకొని లోపలికి అయితే వెళ్ళడం జరిగింది. ఇలా ఈ లోపల అయితే వీరు వెంచర్లో ఒక ఫ్లాట్ అయితే కొన్నారు. ఆ ఫ్లాట్ చూసి అలాగే అక్కడ ఫ్యామిలీతో అయితే కాసేపు టైం స్పెండ్ చేసి లంచ్ కూడా అయితే ప్రిపేర్ చేసి అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ లంచ్ కూడా ఈ సైట్లోనే చేసాము.
తర్వాత
ఆ, ఫస్ట్ మంచి చెట్టు కాడ
ఫస్ట్ ఆపాలి. నీకు బిగ్ మ్యాంగో ట్రీ. ఎస్, నాకు అది ఏ ప్లాట్లో ఎవరికి వచ్చింది
మ్యాంగో ట్రీ వచ్చింది.
పెద్ద కానీ ఇట్లే తినద్దా ఉండబుద్ధి అవుతుంది కానీ
ఎవరు ఇలా పడుకోబెడదామా? అలా
ఉంది లేచిన తర్వాత పెట్టాలి.
పడుకు నిద్రపోయిందా?
నిద్రపోయింది.
ఆ, నిద్రపోతే పడుకోండి, వెనకాల పడుకోబెట్టు.
తినమను, లేపు లేపు,
వాడు మెల్ల లేపి తినిపించలే.
మంచిగా పడుకోబెడదాం.
వెనకాల పడుకోబెడతారా?
కిలో పడుకోబెట్టన్నా
ఎక్కలేస్తట్టుంది.
Manu.
White rice
Which one do you want?
White rice, boti rice, chicken fry, curd.
బాగా తింటాడు. మేము
Mummy మామ మొత్తం తినేస్తాండ్రా, బిర్యానీ తినేస్తాండు, బగారన్నం.
చాలా మంది వస్తున్నారు.
తనకి నచ్చా
అది తిన్నాక అట్లా చేసుకు వామిటింగ్ అయింది కదా, అట్లా అవుతుంది.
కిక్కు ఫాస్ట్ తినాలి. కిక్కు కిక్కు ఫాస్ట్
అంత తిని కొంచెం తిన్నాక మళ్ళీ మంచిగా అవుతుంది.
నాని
అది ఇది బోటి మీది టూ టూ థౌజండ్ రూపీస్ అయింది మీది.
టూ థౌజండ్ రూపీస్ అయిందా?
ఆ.
ఇగో కుమారి ఆంటీని చూడండి ఒకసారి ఎట్లున్నదో.
కిక్కు బాగా.
రోజుకి సిక్స్టీ థౌజండ్ ఇన్కమ్ వస్తుంది నాన్న. సరే.
అవునా నాన్న?
తినాలి.
ఆ, ఎలా?
కుమారి ఆంటీని పెట్టమని చెప్పి ఇక చెప్పు నాన్న.
మీకేం కావాలి నాన్న? మరి బోటి ఉంది, చికెన్ ఉంది, పెరుగు ఉంది, బగారా రైస్ ఉంది.
అగో ఏం తింటావు?
ఏం కావాలి?
ఏం తింటావు?
చిన్నపిల్లలకు ఫ్రీగా ఇస్తారా అడుగు.
చిన్నపిల్లలకు ఫ్రీ.
ఫ్రీ అంట. ఏం తింటావు? ఏం తింటావు?
ఇది ఎవరికి?
చికెనా?
ఎవరికి
ఎవరికి ఎంత?
గంతగానే ఎందుకు పెట్టినవురా?
తింటారా?
ఏ అంత తినా అలా సగం కూడా.
వైట్ అండ్ ఆరెంజ్ అండ్ వైట్ ఉంది.
అది చిమ్నీ.
నీకు కూడా రెండు పీసులు థౌజండ్ రూపీస్.
రెండు పీసులు థౌజండ్ రూపీస్.
కుక్కలకు కూడా.
కుమారి ఆంటీకి అమ్మమ్మ ఈమె.
కుక్కలు కూడా. అమ్మ అమ్మమ్మనా?
భలే కాదు బఫెలో.
బర్రెలు కాదు, బఫేలో సావి.
అలాగా.
ఆగు.
అవును అవును, తిన్నాక అనిపిస్తుంది.
ఆహా అవునా? అబ్బో, అవేంటిరా అక్కడ ఉన్నాయేంటి? అవి షీప్సా మేకలా?
అక్కడ ఏం లేవు. ఇంకా
షీప్స్.
మళ్ళీ ఇంకోటి ఉందంటే బాగా
రండి రండి తినండి, మీకు కూడా పండుగ.
రండి నాన్న, తినండి నాన్న.
నాన్న నాన్న కర్ర పక్క పెట్టవా?
రండి నాన్న తినండి నాన్న, కుమారి ఆంటీ పెట్టింది మీకు ఫ్రీ.
పడే దానికి అంత దుమ్ము ఉంది ఘోరంగా.
స్టిక్ పడే స్టిక్ ఇంకా ఏమన్నా
కర్రతో ఆడితే ప్లీజ్.
రాక్షసులు ఇదేనా?
ఏకాంష్ ఇటు చూడు. ఏకాంష్ హాయ్ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు ఆంటీకి.
నీ వ్యూవర్స్ అందరికీ, యూట్యూబ్ వ్యూవర్స్ అందరికీ హాయ్ చెప్పు.
హాయ్ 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 అను.
ఏకాంష్ నువ్వు కూడా.
ఏకాంశ్ ఇటు బాబా.
చతుర్వేద్ నువ్వు కూడా.
అంటే హాయ్.
చతుర్వేదా?
బుక్ ఇచ్చావు కదా, దాంట్లోనే పెట్టారు.
ప్రింట్ తీసుకొని అలా పెట్టుకుంటే అయిపోతుంది ఎప్పటికైనా.
మళ్ళీ పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చేది.
అవును.
మంచం వేస్తే మామూలు నిద్ర.
నాకు ఇట్లా
ప్లాట్ కొనేటప్పుడు చెట్టున్న ప్లాట్ ఏమండి అది. ఆ తోటలో వేసిన ప్లాట్లు ఉంటాయి కదా, ఇగో ఆ జేబీఎల్లో స్టార్టింగ్ తోట వేసారు కదా,
చూసావా, మనసు తాండన్న కూడా ఏడుస్తలేదు, మనసు కూడా కూడా.
మనసుకి వచ్చింది
ఏ కాదు, గవర్న ఎందుకు ముట్టుకుంటున్నావు?
గాజు ముక్కలు ముట్టుకోకు నాన్న.
నానా క్యాప్ క్యాప్. సరే
ఉందా మాకోసేపు అని అంటాను.
అటు నుంచి అటే పోదాం.
చల్లగా ఉంది కదా.
ఎంతెంత?
నేనే షాక్ అయినా కడితే. అలాంటి ధైర్యం ఏం చేయడు. ఇట్లాంటి మంచి మంచి వాటికి ఏం ధైర్యం చేయడు. ఇప్పుడు పోయి రెస్టారెంట్ తిను అను ధైర్యం చేస్తాడు లేక.
అక్కడి నుంచి ఇక్కడ దూరమేనా?
అంత పెద్ద ల్యాండ్ కొనుక్కుంటే అంత పెద్దది కట్టుకోవాలి.
అంటే ఉన్నాయి. సాయి మన సాయి.
సో మళ్ళీ నైట్ వరకు అయితే రిటర్న్ అయితే రావడం జరిగింది.